యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభాభివందనము తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథము 38వ అధ్యాయం 22వ వచనంలో ఒక చక్కని మాట రాయబడి ఉన్నది. నీవు హిమము యొక్క నిధులలోనికి చొచ్చితివా? చూడండి ప్రేమ దేవుని బిడ్డలారా, హిమము యొక్క నిధులలోనికి వెళ్ళితివా, వెళ్ళితివా, చొచ్చితివా అంటున్నాడు. చూడండి, అంటే హిమము అనగా మంచు, తెల్లగా ఉన్నటువంటి ఆ యొక్క మంచు, దానికి ఆ హిమము అనేటువంటి యొక్క పదార్థమునకు నిధులను ఏర్పాటు చేశాడు. అందుకే మనకు కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మంచు పర్వతాలు కనబడతా ఉంటాయి. అలాగే మంచుతో కూడినటువంటి యొక్క ప్రదేశాలు మనకు కనబడతా ఉంటాయి. ఆ యొక్క విధానం చూసినప్పుడు దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, నిధులను ఏర్పాటు చేశాడు హిమమునకు. కాబట్టి హిమమంతా తెల్లగా నన్ను మార్చయ్యా అనే పాట కూడా పాడుతూ ఉన్నాం కదా.